ఓం శాంతి. ఈరోజు ఆగస్టు 22, 2023. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, తండ్రి కలియుగ సభలోకి వచ్చారు. ఇది చాలా పెద్ద సభ. ఈ సభలో దీపపు పురుగులైన మీరు దీపానికి బలిహారమై పావనంగా అవుతారు. ప్రశ్న: ఒకవేళ పిల్లల పురుషార్థం ఇప్పటి వరకు చీమ నడక నడుస్తూ ఉంటే దానికి కారణమేమిటి? సమాధానం: చాలామంది పిల్లలకు అలిగే అలవాటు ఉంది. తండ్రిపై అలిగి చదువును వదిలేస్తారు. అయితే మాయ ముక్కు చెవులు పట్టుకుంటుంది కనుక పురుషార్థం ముందుకు సాగదు, చీమ నడక వలె ఉండిపోతుంది. పిల్లలకు మురళీధరునిగా అయ్యేటటువంటి అభిరుచి ఉండాలి. మురళిని విని ఇతరులకు వినిపించాలి. రిజల్ట్ ఇవ్వాలి కదా. ఏ పిల్లలైతే మురళిని మిస్ చేస్తారో, చదువు అంటే గౌరవం ఉండదో, వారు ఎప్పటికీ కూడా అదృష్టవంతులుగా అవ్వలేరు అంటారు బాబా. పాట: సభలో దీపం వెలిగింది దీపపు పురుగుల కోసం. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, శరీరంలో ఉంటూ అందరితో సంబంధం తెంచి అంటే తెంచుకొని అశరీరిగా అయ్యే పురుషార్థం చేయాలి. బుద్ధి ద్వారా అంతా మరచిపోవాలి. రెండవ పాయింట్, పురుషార్థం చేసి సర్వీసుకు సేవకు రుజువు ఇవ్వాలి. ధారణ చేసేందుకు మురళిని వినాలి, చదవాలి. ఒక చెవితో విని రెండవ చెవి ద్వారా వదిలేయకూడదు. వరదానం, సహజమైన అటెన్షన్ లేక అభ్యాసం ద్వారా నేచర్ని, సంస్కారాన్ని పరివర్తన చేసుకునేవారు సిద్ధి స్వరూప భవ. వరదానం యొక్క వివరణ, మీ అందరి అసలు సంస్కారం అటెన్షన్ ఉంచటం. టెన్షన్ ఉంచుకోవటం వచ్చినప్పుడు అటెన్షన్ ఉంచటం ఏమంత పెద్ద విషయం?
అయితే ఇప్పుడు అటెన్షన్ ఉంచాలనే టెన్షన్ కూడా ఉండకూడదు. కానీ న్యాచురల్గా అటెన్షన్ ఉండాలి. సహజ సిద్ధమైనటువంటి అటెన్షన్ అనేది ఉండాలి. ఆత్మకు న్యారాగా అయ్యేటటువంటి న్యాచురల్ అభ్యాసం ఉంది కదా. న్యారాగా ఉండేది న్యారాగా ఉంది, మళ్ళీ న్యారాగా అంటే దేహం నుంచి వేరుగా ఉండింది, దేహం నుంచి వేరుగా ఉంది, మళ్ళీ న్యారాగా అంటే శరీరం నుంచి భిన్నంగా అవుతుంది. ఎలాగైతే ఇప్పుడు ధ్వనిలోకి వచ్చేటటువంటి అభ్యాసం పక్కాగా అయిపోయిందో, అలా ధ్వని నుండి, శబ్దం నుంచి అతీతంగా న్యారాగా అయ్యేటటువంటి అభ్యాసం కూడా సహజంగా అయిపోవాలి. అప్పుడు అతీతమైన స్థితి యొక్క శక్తిశాలి వైబ్రేషన్స్ ద్వారా సేవలో సహజంగా సిద్ధి అనేది సిద్ధిని ప్రాప్తి చేసుకుంటారు. అంతేకాక ఈ న్యాచురల్ అభ్యాసం అనేది నేచర్ని కూడా, సంస్కారాన్ని కూడా పరివర్తన చేస్తుంది. స్లోగన్: అశరీరి స్థితి యొక్క ఎక్సర్సైజ్ ద్వారా, అశరీరి స్థితి యొక్క ఎక్సర్సైజ్ మరియు వ్యర్థ సంకల్పాలనేటటువంటి భోజనం యొక్క పథ్యము ఉంటే సదా ఆరోగ్యవంతులుగా ఉంటారు. మంచిది. ఓం శాంతి.